ఒక మంచి మాట, ప్రతి మానవుడు ఆలోచించవలసిన మాట, జాగ్రత్తగా వినండి. ఒక మనిషికి మరణం సంభవిస్తుంది అంటే నీకు రావలసిన ఆలోచన ఏమిటి? నీ కంటి ముందు ఒక మనిషి మరణిస్తే నువ్వు నేర్చుకోవలసిన పాఠం ఏమిటి? ప్రతి మనిషి తాను చనిపోకముందే తాను తెలుసుకోవలసిన సంగతులు ఏమిటి? ఒక మనిషి మరణించే సమయానికి తన జీవితం ఎలా ఉంది అని ఆలోచించగలడా? నీ జీవితం దేవునికి అంగీకారమేనా? నువ్వు నీ జీవితాన్ని మార్చుకున్నావా? అసలు నువ్వు నీ జీవితాన్ని మార్చుకోవటం అంటే ఏమిటి? అసలు నువ్వు నీ జీవితాన్ని నీకు నచ్చినట్టు మార్చుకున్నావా, లేక దేవునికి నచ్చినట్టు మార్చుకున్నావా? ఒక మానవుని మరణం నీకు ఏమని గుర్తు చేస్తుంది? ఏదో ఒకరోజు నీకు మరణం రాక తప్పదు అని నీకు గుర్తు చేస్తుంది. నువ్వు చనిపోయేలోపే రక్షణ పొందు. క్రీస్తు నామమున బాప్తిసం తీసుకో. పరిశుద్ధుడు కమ్ము. నిన్ను నువ్వు దేవునికి పరిశుద్ధునిగా అప్పగించుకొనుము.